Welcome back to Sana Textile. ఈరోజు ఏమంటే మన SUBSCRIBERS ఆర్డర్ చేసినారు, చూస్తున్నారు కదా, మనకి ప్యూర్ కాటన్ లో కళ్యాణి ఒక కస్టమర్ అయితే సిక్స్టీ పీస్. ఇవన్నీ చూడండి మల్టీ కలర్స్ వస్తాయి. ఆర్డర్ చేసినప్పుడు మీకు ఒకే ఐటమ్ లో ఫిఫ్టీ సిక్స్టీ పీస్ కావాలంటే ఇలా ఆర్డర్ పంపిస్తాం. చూడండి, కలర్ ఒకటి డిజైన్ ఒకటి వేసి పంపిస్తాము. ఇది చూడండి, double X L size free size Kalyani పలకమేడ అంటారు కదా ఆ nighty. చూడండి, double X L full free size అనమాట. చాలా బాగుంటుంది, ప్యూర్ కాటన్ వస్తుంది. ఇందులో రెగ్యులర్ కాటన్ కూడా వస్తుంది, ఇది ప్యూర్ కాటన్ అనమాట. ఇది ఒక కస్టమర్ తీసుకున్నారు. ఇంకో కస్టమర్ వచ్చేసి మనకి ఇది తీసుకున్నారు, సేమ్ మోడలే, వీళ్ళు కూడా ఫిఫ్టీ పీస్ తీసుకున్నారు. ఇది కూడా అంతే, double X L double X L Kalyani పలకమేడ. ఇవన్నీ చూస్తున్నారా, మనకి ఫిఫ్టీ పీస్ అనమాట. ఇవి చూడండి, మల్టీ కలర్స్ అన్ని ఒక్కొక్కటి కలర్ ఒకటి డిజైన్ ఒకటి వేస్తాము. మీకు కూడా కావాలంటే ఆర్డర్ చేయండి. Minimum fifty piece, maximum bulk ఎంత తీసుకొని పంపిస్తాము. మన దగ్గర ఓన్లీ nighties, ఓన్లీ మ్యానుఫ్యాక్చరింగ్. ఇంకో కస్టమర్ వచ్చేసి ఇది తీసుకున్నారు చూడండి, అన్ని మిక్స్ తీసుకున్నారు. ఇది వచ్చేసి బటన్వి, button nighties, open button, triple X L size. అలాగే ఇవి కాస్ట్లీవి, ఇవి కూడా తీసుకున్నారు. అలాగే మనకి ఎంబ్రాయిడరీ వర్క్, ఇవి కూడా ఒక టెన్ పీసెస్ తీసుకున్నారు చూడండి. చాలా బాగుంటుంది, ప్రీమియం క్వాలిటీ. మీకు మేము ఇచ్చే రేటు బయట మార్కెట్లో చాలా రీజనబుల్ రేట్లోనే ఇస్తున్నాం చూడండి. ఇవి three X L double three X L round neck. ఇది వచ్చేసి త్రీ ఎక్స్ఎల్ బటన్ మోడల్ అనమాట. చాలా అయితే చాలా రీజనబుల్, ఎందుకంటే మనం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి రీజనబుల్ రేట్లోనే ఇస్తాము. మీరు కూడా తీసుకొని మంచి ప్రాఫిట్లోనే సేల్ చేసుకోవచ్చు అనమాట. ఇంకో కస్టమర్ వచ్చేసి మనకి ఇవి కూడా తీసుకున్నారు చూడండి, కాస్ట్లీలో తీసుకున్నారు, కాస్ట్లీని అలాగే విలువ అన్ని మిక్స్ తీసుకున్నారు. ఇది వచ్చేసి ఎంబ్రాయిడింగ్ మోడల్. ఇది వచ్చేసి round neck, double X L round neck, free size ఉంటాయి. అందులోనే round neck triple X L, triple X L అంటే సిక్స్టీన్ లెంత్ nighties ఇవి, జంబో సైజ్ సిక్స్టీన్ లెంత్ వస్తాయి. ఇవి ఒక టెన్. అలాగే నార్మల్ వన్ థర్టీవి మనకి రెగ్యులర్ కాటన్లో మనకి కళ్యాణి తీసుకున్నారు ఫిఫ్టీన్ పీస్. ఇదొక కస్టమర్, ఇదొక కస్టమర్, ఇంకొక కస్టమర్ తీయాలి. అమౌంట్ పేమెంట్ చేసిన తర్వాతే మనం ఆ ఐటమ్ అయితే మీ ఆర్డర్ అయితే ప్రిపేర్ చేస్తామండి. మీకు కూడా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ మనకి ఇవే అనమాట, ప్యూర్ కాటన్లో డబుల్ ఎక్స్ఎల్ సైజ్ కళ్యాణి. చూడండి, సమ్మర్ కాబట్టి ఐటమ్ వస్తూ ఉంటుంది, వెళ్ళిపోతూ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు తొందరగా ఆర్డర్ చేసుకోండి. మేము వాట్సాప్లో బిల్ పెట్టిన వెంటనే, లేదంటే నేను కొత్త స్టాక్ అప్డేట్ చేసిన వెంటనే ఆర్డర్ చేసుకోండి, మీకైతే దొరుకుతాయి అనమాట. ఇవన్నీ త్రీ ఎక్స్ఎల్ బటన్, అలాగే ఎంబ్రాయిడింగ్ వర్క్, అలాగే మనకి త్రీ ఎక్స్ఎల్ రౌండ్ నెక్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు త్వరగా ఆర్డర్ చేసుకోండి. ఇంకా న్యూ స్టాక్ కూడా రాబోతుంది. ఆ న్యూ స్టాక్ కూడా నేను వచ్చిన వెంటనే నేను వీడియో అయితే పెడతాను. లేదంటే రెగ్యులర్ కస్టమర్స్లో వాట్సాప్లో అయితే నేను అప్డేట్ చేస్తుంటాను. కావాల్సిన తొందరగా ఆర్డర్ చేసుకోండి.
అడ్రస్ వచ్చేసి sanatextiles Pamidi, Anantapuram district Pamidi అండి. బస్ స్టాప్ నుంచి వాకింగ్ డిస్టెన్స్. స్క్రీన్ పైన కనిపించే రెండు నంబర్లే మా నంబర్లు. వాటికైతే కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. మినిమం ఫిఫ్టీ పీస్ నుంచి స్టార్టింగ్ అనమాట. మన దగ్గర ఫిఫ్టీ నుంచి బల్క్ ఎంత తీసుకొని పంపిస్తామండి. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ ఉంది. Pre payment, cash on delivery లేదు, ప్రీ పేమెంట్. ఈ ప్రీ పేమెంట్ అయిన తర్వాతనే మీ ఆర్డర్స్ అయితే నేను ఇలా అయితే ప్రిపేర్ చేస్తాను. ఓకేనండి. Thank you so much అండి. కొత్త ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Sana textiles Pamidi.